ప్రభుత్వం ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు నూతనంగా తీసుకొచ్చిన మూడు వ్యవసాయ చట్టాలను రద్దు చేయాలని జిల్లా బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో కలెక్టర్ గారి ఆఫీస్ ముందర ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ ఆందోళన కార్యక్రమంలో బహుజన్ సమాజ్ పార్టీ జిల్లా బాధ్యులు మరియు నియోజకవర్గాల బాధ్యులు పాల్గొనడం జరిగింది. నిజంగా ఈ మూడు చట్టాల వల్ల భారతదేశంలో ఎనభై ఆరు శాతం ఉన్నటువంటి సన్నకారు రైతులు చాలా ఇబ్బందులకు గురవుతుండ్రు, చాలా నష్టపోతుండ్రు. ఎందుకంటే జగిత్యాలలో ఉదాహరణకు మన రైతన్నలు పండించిన పంటలు మక్కలు కానివ్వండి, వడ్లు కానివ్వండి, జొన్నలు కానివ్వండి, ఇంకా ఇతరత్ర పంటలు వేరే రాష్ట్రాలలో కానీ వేరే జిల్లాలలో కానీ అమ్ముకుంటే ఇక్కడ నుండి రైతు ట్రాన్స్పోర్ట్ కొరకు ఖర్చులు ఎందుకు భరిస్తాడు? ఒకవేళ ఇక్కడికి వెళ్ళి తీసుకెళ్తే వేరే జిల్లాలో కానీ వేరే రాష్ట్రంలో కానీ అక్కడ ధరలు ధరలు లేకపోతే రైతన్నలు రైతన్నలు ఆ పంటలను అక్కడే పారేసే పరిస్థితి ఉంది. ఈ చట్టాల వల్ల ముఖ్యంగా కార్పొరేటివ్ ఆదాని అంబానీ కంపెనీలకు లాభపడే విధంగా కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు తీసుకొచ్చిన ఈ చట్టాలు, ఈ చట్టాల వల్ల రైతులకు ఏ విధంగా ఉపయోగం లేదు, లాభం లేదు. మరియు ఈ కేంద్ర ప్రభుత్వము దాదాపు ఏడు సంవత్సరాలలో పెట్రోల్ డీజిల్ ధరలు వందల సార్లు పెంచిన ఘనత ఈ బీజేపీ ప్రభుత్వంది. ఎందుకంటే ఈ పెట్రోల్ డీజిల్ ధరలు పెంచడం వల్ల మొత్తం దాదాపు నూట ముప్పై కోట్ల ప్రజలు ఉన్నటువంటి మన భారతదేశంలో వంద కోట్ల మందికి వాహనాలు ఉన్నాయి. ఆ వాహనాలలో పెట్రోల్ డీజిల్ ధరలు రోజు రోజుకు తప్పకుండా పోసుకుంటారు. గరీబ్ మధ్యతరగతి గరీబ్ ప్రజలు, ధనవంతులు కూడా వాహనాలు వాడతారు. కాబట్టి ఈ డీజిల్ పెట్రోల్ ధరలు పెంచడం వల్ల ప్రజలు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. మా బహుజన్ సమాజ్ పార్టీ జిల్లా శాఖ పక్షాన వెంటనే కేంద్ర ప్రభుత్వము వ్యవసాయ చట్టాలను రద్దు చేసి పెట్రోల్ డీజిల్ ధరలను తగ్గించాలి. ఢిల్లీలో చేస్తున్నటువంటి దాదాపు వంద రోజులలో చలికాలంలో రైతులు చేస్తున్న ఆందోళనలు, ఉద్యమంలో కేంద్ర ప్రభుత్వం ఏ విధంగా కూడా పట్టించుకోవడం లేదు. రైతులతో చర్చలు జరపటము తూతూ మంత్రంగా చర్చలు జరుపుతున్నారు. ఇప్పటికైనా దయచేసి నరేంద్ర మోడీ గారి ప్రధానమంత్రిని మా బహుజన్ సమాజ్ పార్టీ మా జాతీయ అధ్యక్షురాలు బహుజన్ కుమారి మాయావతి గారు చాలాసార్లు లేఖలు రాయడం జరిగింది. మీరు వెంటనే ఈ మూడు చట్టాలను, వ్యవసాయ చట్టాలను రద్దు చేయాలి. లేకపోతే పెద్ద ఎత్తున దేశంలో మా బహుజన్ సమాజ్ పార్టీ పక్షాన ఉద్యమం చేస్తామని మా బహెన్జీ కుమారి మాయావతి గారి పిలుపునివ్వడం జరిగింది. జై జవాన్, జై కిసాన్, బహుజన్ సమాజ్ పార్టీ
జిందాబాద్ జిందాబాద్. ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీ జాతీయ అధ్యక్షురాలు బహన్ కుమారి మాయావతి గారి ఆదేశానుసారము భారతదేశ వ్యాప్తంగా ఈరోజు రైతులకు సంబంధించినటువంటి మూడు చట్టాలను, కొత్త చట్టాలను కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ ప్రధానమంత్రి గారు మరి వ్యతిరే రైతులకు వ్యతిరేకమైనటువంటి ఈ చట్టాలను తీసుకురావడం జరిగింది. ఈ చట్టాలకు రైతులకు చాలా నష్టం, ఈ చట్టాల వలన రైతులకు చాలా నష్టం జరుగుతూ ఉంది. ఈ నష్టం జరుగుతున్నటువంటి ఈ దేశంలో ప్రధానంగా ఈ సమాజానికి అన్నం పెట్టేటువంటి రైతులను ఈరోజు చాలా ఇబ్బందులకు ఈ మూడు చట్టాల ద్వారా చాలా ఇబ్బందులకు గురి చేయడం జరుగుతూ ఉంది. మేము బహుజన్ సమాజ్ పార్టీ పక్షాన మరి బహన్జీ మాయావతి గారు జాతీయ అధ్యక్షురాలు పిలుపు మేరకు ఈరోజు జగిత్యాల జిల్లా కేంద్రంలో కలెక్టర్ గారి ఆఫీస్ ముందు ధర్నా నిర్ణయించడం ధర్నా నిర్వహించడం జరుగుతూ ఉంది. మేము మా రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు మంద ప్రభాకర్ గారు ఆదేశ ఆదేశానుసారము తెలంగాణ రాష్ట్రంలో కూడా అన్ని అన్ని జిల్లా కేంద్రంలో ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో ఈ నిరసన కార్యక్రమము జరుగుతూ ఉన్నది. మేము ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి ఒకటే హెచ్చరిస్తున్నాం, అయ్యా ఈరోజు మీరు తింటున్న తిండి కూడా ఈ రైతులు పెట్టినటువంటి భిక్షనే. ఈ రోజు రైతులకి ఇట్లా మీకు అన్నం పెట్టకపోతే మీరు ఈ భూమి మీద సజీవంగా ఉండేటువంటి పరిస్థితి లేదు. ఇవాళ మేకులు కొట్టి ఈ రోజు దళితుల ఈ రోజు మరి రైతులను ఇబ్బంది పెట్టడం జరుగుతూ ఉంది రాకుండా. ఈ రోజు పెట్రోల్ బంకులు బంద్ చేయడం జరుగుతూ ఉంది. ఈ రోజు మరి గోడలు రోడ్ల మీద గోడలు కట్టి ముళ్ళ కంచెలు అడ్డం వేసినా కానీ మరి భారతదేశ వ్యాప్తంగా దళిత ఇలా రైతులు అనేటోళ్ళు డెబ్బై రోజుల నుంచి ఈ నిరసన వ్యక్తం చేయడం జరుగుతూ ఉంది. ఇప్పటికి కూడా నీకు కనువిప్పు కలగడం లేదు. రేపు రాబోయే రోజులలో ఇదే పంతాగిట కొనసాగితే నీకు ఖచ్చితంగా ఈ భారతదేశంలో ఉన్నటువంటి రైతులు, బహుజనులు అందరూ కూడా గుణపాఠం చెప్పి నిన్ను గద్దెదించడం జరుగుతా జరుగుతుందని చెప్పి హెచ్చరిస్తూ మేము ఈ ఆందోళన కార్యక్రమం చేపడుతున్నాం. జై భీమ్, జై భారత్.
జై భారత్.